మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. సాయిమహిమ చివరి పత్రం కథానిక చదువుతున్నది దేశరాజు లక్ష్మీకుమారి. ఆ భార్యాభర్తలిద్దరూ సాయినే నమ్ముకున్నారు. వారికి తోచింది వారు ఇతరులకు ఇవ్వడం, తోటి వారికి మాట సహాయం చేయడం, ఇంట్లో భజనలు వగైరా చేయిస్తూ ఉండేవారు. ఆమె బాబా భక్తురాలు. బాబాని నమ్మిన ఆవిడకు చీకు చింత తెలీదు. పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి మనవాళ్లతో నిశ్చింతంగా ఉన్నారు, బాబాకి అంకితమైన మనస్సుతో. ఒకరోజు వాళ్ళ ఫ్రెండు వాళ్ళ ఇంటికి వచ్చినది. అన్నయ్య పోయారు, చాలా రోజులైంది నిన్ను చూసి అంటూ వచ్చింది. కూర్చోరా, నీకు ఒక కథ చెప్తాను, ఇది జీవితం లాంటి కథే అని చెప్పడం ప్రారంభించింది భారతి. ఆ రోజు రాజు రిటైర్ అయ్యి ఇంటికి వచ్చాడు. ఆ రోజు వచ్చిన పేపర్ తీసుకుని కుర్చీలో కూర్చుని చదువుతూ ఉంటాడు. బయట నుంచి భారతి వచ్చింది. వచ్చారా ఇంటికి? ఇంకా ఆలస్యం అవుతుంది అనుకున్నానండి. లేదు, తొందరగానే అయ్యింది రిటైర్మెంట్ మీటింగ్లో. కాలం వృధా కాకూడదే, అది నియమం అన్నాడు రాజు. అమ్మాయి ఫోన్ చేసింది, అబ్బాయి చేస్తా అన్నాడు అంది భారతి. సరే కాఫీ ఇయ్యు అన్నాడు రాజు. వాళ్ళ కుటుంబంలో ఇద్దరిది ఒకటే మాట. అతని ఆలోచనలు ఆమె కార్యరూపం దాల్చేవి. ఇద్దరూ ఒకటే అన్నట్టు ప్రవర్తించేవారు. కాలం మెల్లిగా జరిగి రిటైర్మెంట్ వరకు వచ్చింది. ఒకరోజు అనుకోకుండా రాజు హఠాత్ మరణం సంభవించింది. విధి వ్రాతలో ఒకరు ముందు ఒకరు వెనక తప్పదు అన్నట్టు ఉంది. ఆమె తట్టుకోలేకపోయింది. అతను ఇంకా కళ్ళ ముందే ఉన్నట్టు భారతి భారతి అని పిలుస్తున్నట్టు. నెల రోజులు అయిపోయినది. పిల్లవాడు అమెరికా వెళ్ళిపోయాడు. పిల్ల చెన్నై వెళ్ళిపోయింది. మనవాళ్లతో మనవరాళ్లతో ఇద్దరూ వెళ్ళిపోయారు. అమ్మ వస్తావా అని మొహమాటానికి అడిగారు. నాన్నగారు రాసిన వీలునామా పట్టుకుని తమకు లభించిన ఆస్తిపాస్తులు చదివి కాగితాలు పట్టుకుని వెళ్ళిపోయారు. ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోయినది. రాజు చిన్ననాటి స్నేహితుడు వచ్చాడు ఒకరోజు. రాఘవ, అమ్మా ఎలా ఉన్నావమ్మా? పిల్లవాడు ఇద్దరు వెళ్ళిపోయినట్టు అనుకున్నారు. నీకు ఏ సహాయం కావాలన్నా నేను మీ అన్నయ్యను ఉన్నానమ్మా, దిగులు పడకు అంటూ. రాజు నాకు ఒక లెటర్ ఇచ్చాడమ్మా, చాలా రోజులైంది, ఈ లెటర్ తర్వాత ఇయ్యమన్నాడమ్మా చూడు అంటూ ఇచ్చాడు. వణుకుతున్న చేతులతో ఆ కవర్ అందుకుంది భారతి.
భారతి, మనం అంతా అనుకున్నట్టు జరగదు. కాలం ఎవరి కోసమో ఆగదు. ముందు వెనక తప్పదు ఈ వియోగం. ధైర్యంగా ఉండు. పిల్లలకు రాసిచ్చిన వీలునామా అంతా చెల్లదు. వాళ్ళ ప్రవర్తన నాకు ముందుగానే తెలుసు. అందుకే నా ఆస్తి మొత్తం నీ పేరు మీద పెట్టి ఆ పేపర్లు వెంకటేశ్వర స్వామి ఫోటో కింద పెట్టి చూడు. నీకు సరిపడా మనీ నీకు వస్తుంది. సొంత ఇల్లు. నీకు ఇంకా డబ్బులు ఉంటే మన వీధి చివర ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి పేద విద్యార్థులకు ఫీజు కట్టు. నువ్వు ఈ మధ్య ట్యూషన్స్ మానేశావు. వీలైతే నీ ఓపిక ఉన్నంత వరకు ట్యూషన్స్ చెప్పు. నీకు వచ్చిన విద్య అందరికీ చెప్పడంలో తప్పులేదు. మనకు బాబాయే తోడు ఉన్నాడు. నీకు వెళ్ళాలి అనిపిస్తే పిల్లల దగ్గరికి వెళ్ళి వస్తూ ఉండు. వాళ్ళ అవసరం మేరకు నువ్వు జాగ్రత్తగా వాళ్ళ దగ్గర ఉండు. తరువాత మనుషులు ఎలా మారతారో చెప్పలేం. నువ్వు పిలిస్తే పలికే ఇరుగు పొరుగు మాట సాయం నీ మంచితనం వల్ల ఉంది. ఆ పైన సాయిబాబా దయ. మీ అక్క కొడుకు, వాడికి మాటలు రావు. వాడికి దారి ఏర్పరచు. నీకు ఏమైనా కావలిస్తే నా ఫ్రెండ్ రాఘవ బ్యాంకు పనులు అవి అన్నీ చేసిస్తాడు. నీ తమ్ముడే అనుకో. నువ్వు ఒంటరిగా లేవు. ఈ సమాజం నీ చుట్టూ ఉంటుంది. 10 మందికి సహాయం చెయ్యి. 10 మందిలో ఏ ఒక్కరైనా నీకు సహాయం చేస్తారు ఆ భగవంతుని రూపంలో. కలుసుకుందాం వచ్చే జన్మలో అంటూ ముగించాడు రాజు. కన్నీళ్ళతో చదివి ముందుకు సాగుతోంది భారతి. జీవితంలో తోడు అవసరం, కానీ ఎవరి తోడు? పుట్టించిన భగవంతుడా, మనం పుట్టించిన పిల్లలా? ఏమో తెలీదు. రాఘవ లేచి కూర్చున్నాడు. అమ్మా చెల్లి, వెళ్ళి వస్తాను, పనుంటే చెప్పు అంటూ అన్నాడు. ఆ మాట వినబడింది ఆమెకు. తన భర్త సంపాదనతో ముందు చూపుతో ఇంత ఏర్పరిచారు. ఆయన ఫోటో వంక తదేక దీక్షతో ఉండిపోయింది భారతి. ఈ కథ అంతా నీకు చెప్తున్నాను, ఎందుకంటే నాలో సగం నువ్వు కదా. ఈ భారమంతా నీకు చెప్తే బాబాగారు సగం తీరుస్తారని. వచ్చే వారం భజనలు పెడదాం ఇంట్లో, సరేనా అంటూ ముగించింది భారతి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.